రాహువు గ్రహం కాదు, మీ విధిని మార్చే ఆటగాడు, మీ జీవితానికి అదృశ్య ఎడిటర్. ఎలానో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని కర్మ, విధి, కష్టానికి సంబంధించిన ఆటగా భావిస్తారు. కానీ నిజం వేరే ఉంది. మీలో ఒక అదృశ్య వ్యవస్థ పనిచేస్తుంది. ఇది మనస్సు, మాట, భయం, నిర్ణయాలను అనుమతి లేకుండా మారుస్తుంది. ఈ వ్యవస్థ పేరు రాహువు. రాహువు ఒక గ్రహం కాదు, ఇది శరీరం నుంచి బయటకు ఆలోచించే చైతన్యానికి పేరు. శరీరం లేకుండా కూడా మీ విధి సంకేతాలను మార్చే ఒక తల. మీరు అకస్మాత్తుగా స్పందించడం మానేసినప్పుడు, ప్రపంచం కేవలం కనిపించడం ప్రారంభించినప్పుడు, తాకనప్పుడు రాహువు సక్రియం అవుతాడు. రాహువు బుధుడి కలయిక మెదడును అసాధారణంగా వేగవంతం చేస్తుంది. పదాలు పదునుగా ఉంటాయి, తర్కం లోతుగా ఉంటుంది. గుంపుల దిశను మార్చే సామర్థ్యం ఏర్పడుతుంది. నాయకులు, వ్యూహకర్తలు, కోడ్ బ్రేకర్లు, డిజిటల్ ప్రభావశీలులను గుంపు నుంచి వేరుచేసే శక్తి ఇదే. ఇంట్లో రాహువు ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. సౌత్ ఈస్ట్ కదలికను పెంచుతుంది, సౌత్ వెస్ట్ స్థిరత్వాన్ని తెస్తుంది. ఒక చిన్న దిశ మీ మనస్సు మొత్తం స్థితిని మారుస్తుంది. నిర్ణయాలు తడబడతాయా లేదా నిలబడతాయా అనేది రెండు గోడల మధ్య నిర్ణయం అవుతుంది. రాహువు మరొక శక్తి మౌనం. మీరు అవమానంపై మౌనంగా ఉన్నప్పుడు, ఒత్తిడికి సరే అని చెప్పినప్పుడు, షాక్ తర్వాత స్పందించినప్పుడు ఇది బలహీనత కాదు, రాహువు చైతన్యం. రాహువు నియమం ఏమిటంటే, మీరు నిశ్శబ్దంగా ఉండండి, నేను ఫలితాన్ని మారుస్తాను. కార్మికులు, డ్రైవర్లు, పారిశుద్ధ్య కార్మికులు రాహువుకి సంబంధించిన స్వచ్ఛమైన శక్తి. వారిని అవమానించడం రాహువు మొత్తం వ్యవస్థను గందరగోళానికి గురి చేస్తుంది. పూర్వీకులను గౌరవించడం, పరిశుభ్రత మరియు సాధారణ ప్రజల పట్ల వినయం రాహువును స్థిరపరుస్తుంది. చివరగా రాహువు యొక్క అసలు రూపం విట్నెస్ మోడ్. వ్యక్తి పోటీ పడకుండా పరిశీలించే స్థితి. గెలుపు ఓటమి భయం పోయి మనస్సు వ్యర్థ పోరాటాల నుంచి బయటకు వచ్చే స్థితి. కృష్ణుడి రణరంగం వదిలివేయడం ఈ చైతన్యానికి ఉదాహరణ. పారిపోవడం కాదు, ఆటను పైనుంచి చూసే సామర్థ్యం. రాహువు భయం కాదు. ప్రపంచం శబ్దం చేస్తున్నప్పుడు, మీరు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మీరు చేరుకునే మీ మనస్సులోని గది ఇది. ఈ గదిని అర్థం చేసుకున్న వ్యక్తి ఒత్తిడితో కాదు, వ్యూహంతో జీవించడం ప్రారంభిస్తాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.